అందరికీ నమస్తే. ఈరోజు మేము సత్యసాయి డిస్టిక్ అయిన పుట్టపర్తి సమీపంలో ఉన్న వెంగళం చెరువుకి వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ మాకు చిట్టి తల్లి ఉందండి. ఆమె పుట్టింటికల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమం కోసమే మేము ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. ముందుగా మన బుక్రాసం మండల జెడ్పీటీసీ అన్నకి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే అడిగిన వెంటనే మాకు వెహికల్ ఇచ్చాడు. అన్నా, నీకు సో మెనీ మెనీ thanks. హాజరైన వెంటనే అక్కడ గంగమ్మ తల్లికి సపరేట్గా పూజలు నిర్వహిస్తారు వాళ్ళ ఊరు కట్టుబాట్ల సాంప్రదాయాల ప్రకారము. అవన్నీ మీకు షూట్అవుట్ చేసి అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. ఓకే, ముందుగా మనం అనుకున్న ప్రకారమే ఆలయ పూజారులు గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలోనే మా తమ్ముని ఇంటి వద్ద కూడా అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక్కడ కూడా వారి ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇది గంగమ్మ తల్లి ఆలయము. ఈమెనండి మా చిట్టి తల్లి. అప్పుడే నగేస్తుంది అప్పుడే. ఈమెకి ఇప్పుడు బొచ్చులేని చిట్టి తల్లికి పుట్టింటికి కార్యక్రమం చేయబోతున్నారు. మా మామ దగ్గర కూర్చొనింది అమ్మ చిట్టి తల్లి. అబ్బా నగ్గిందిరా స్వామి. నన్ను చూస్తే భయపడుతుంది. ఏమో ఏం కదా ఈ పాప. వీళ్ళు మా తాడిపత్రి అత్త మామ, ఈమె అమ్మవారిపేట అత్త, ఈమె మా మరదలు, నడిపి మరదలు. ఇగో ఈ దున్నపోతుని రెడీ చేస్తున్నారు ఊరేగింపు కోసం. బాణకుండ ఎత్తారు మా తమ్ముడు మా మరదల. ఇలా ఊరేగిస్తూ గంగమ్మ గుడి దగ్గరికి వెళ్తారు.
పడుకుంది.
ఇక్కడ కొద్దిసేపు ఆగారు. ఎందుకంటే వాళ్ళు ఆలయ పూజారులు కళ్ళు తీసుకొస్తారంట వాళ్ళ సాంప్రదాయ ప్రకారము. ఆ కళ్ళు తెచ్చేదానికి కొంచెంసేపు ఆగాము. తీసుకొని వస్తున్నారు, గుడి దగ్గరికి బయలుదేరుతున్నారు. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేశారు. అనంతరం కార్యక్రమాన్ని మొదలెట్టారు. అమ్మవారిని చూడండి ఎంత అలంకరించారో పూజారులు. ఇదే పూజారులు తెచ్చిన కళ్ళు. ఇది అమ్మవారికి నైవేద్యంగా పెట్టేదానికి తెచ్చారు. అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ వీడియో అంతా మా కుమారుడు తీశాడు, దానికి కొంచెం క్లారిటీగా లేదు, ఏమనుకోద్దండి. ఏదో ముడుపు కడుతున్నారు అమ్మవారికి.
అసలైన ఘట్టం స్టార్ట్ అయిందండి. ఈమె మా చిట్టి తల్లి ఇంకా ఏడ్చేది స్టార్ట్ చేస్తుంది కొంచెంసేపుకి. అమ్మాయి మా చిట్టి తల్లికి బొట్టు పెడుతున్నాడు పూజారి. మా బామారిది వచ్చాడండి ఇంటికి కత్తిరించేదానికి. ఇప్పుడు చూడు అసలు ఇంకా కత్తెర చూసిందంటే ఆ బాబు ఏడ్చేస్తుంది. ముందుగా తమలపాకు కట్ చేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు కొబ్బరి ఇస్తున్నారు. వారు ఏడు ఉత్తేకరాల కొబ్బరి. అది కూడా తినాలని చూస్తుంది మా చిట్టి తల్లి. ఇంటికి సరిగా లేవు కాబట్టి ఆ ఇంటికి కట్ చేసేదానికి విపరీత ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడే ఆమె మొదలు పెట్టింది ఏడుపు. మా బామర్ది ప్రయత్నం చేస్తున్నాడు, ఆ పాపకి ఇంటికి లేకుండా కట్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె మాత్రం ఓ ఏడ్చేస్తుంది. ఆహా, ఒక కత్తిరింపు ఏమో అయిపోయింది. ఇట్లా 3 సార్లు కత్తిరించాలి. చూడు, మీరే చూడండి ఎంత ఏడుస్తుందో. మామూలు ఈ టైంలో ఏడుస్తారు పిల్లలు, ఎవరైనా ఏడుస్తారు. ఇట్లా ప్రతి ఒక్కరు 3 చుట్లు చుచ్చి మా బామర్దికి ఒక టవల్ పెట్టింటారు. ఆ టవల్ డబ్బులు వేసి వెళ్ళిపోతారు. సో వాడే మా బామర్ది. సుమారు డబ్బులు పడినట్లున్నాయి. ఇద్దండి వాని ముడుపు అంతా జనాలు వేసిన ముడుపు తెస్తున్నాడు గంగలో కలిపేదానికి. గంగలో కలిపేదానికి వెళ్తున్నాడు. అదే గంగలో కలుపుతున్నాడు. ఆ ఎంటుకలు, ఆ అమ్మాయి మీద కత్తిరించినవన్నీ, కొబ్బరి అవన్నీ కలిపేస్తున్నాడు. ఇది పుట్టెంటుకల కార్యక్రమం ఘట్టం ముగిసింది. అనంతరం ఇప్పుడు భోజనం స్టార్ట్ అవుతుంది. మా ఆవిడ చెక్ చేసిందండి ఎంత అమౌంట్ వచ్చింది. మా మామ మా ఆవిడ చెక్ చేస్తున్నారు ఎంత వచ్చింది ఈయనకి.
సుమారుగా వచ్చింది లెక్క. మా నాన్నకి ఇచ్చినా ఇవన్నీ సాల్వ్, లారీకి ఇచ్చినా కూడా సాల్వ్ అండి దీనికి డబ్బులు. వంట వార్పు రెడీ. తాడిపత్రి వారి చేత స్పెషల్ కుష్కా రెడీ కాబోతుంది. రెసిపీ చూడండి ఒకసారి. తాడిపత్రి వారి స్పెషల్ చికెన్ కర్రీ కూడా చేయబోతున్నాడు మా మామను. చూడండి ఈ రెసిపీ ఎంత అసలు నేనైతే టేస్ట్ చేసి సూపర్గా ఉందండి. కుస్కాకి 100 మార్క్స్ ఇవ్వచ్చు.
2 కేజీలు నూనె, 2 కేజీలు ఎర్రగడ్డలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ అర్ధ కిలో, కిలో.
ఇప్పుడు వేసేటివి ఏంటి?
ఇది బిర్యానీ మసాలా, జాజిపత్రి, దాల్చిన చెక్క, జాజిపత్రి, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు. ఇప్పుడే
యావి మగ్గతాయి.
నూనె కాగలేనా?
అదేది దీంట్లో ఉండేది ఇంకోటి.
రైట్, యాలకపడ్డలు ఒకటి వేయండి.
మనమైతే
అవి ఇప్పుడే ఎవరు? పచ్చిమిర్చి,
అంతా బాగా
బాగా మగ్గిన తర్వాత మళ్ళీ నీళ్లు వేయాల.
పక్కనుండి ఎవరో చెప్పు. నా భార్య లేకుంటే
నా భార్య కుమారి
ఎవరు బిడ్డ?
చేయకపోతే దెమ్ముతాది పెట్టుకొని.
కాదు, ఎవరు బిడ్డ బావా?
ఆ మితికంగా కొడుకు, ముత్యాలప్ప బిడ్డ.
బిడ్డ.
వాళ్ళ పూర్తి ఇంటి పేరు చెప్పాలి కదా. సాకే వల్ల మితిగంగన్న కొడుకు, ముత్యాలప్ప బిడ్డ, చిన్న కోట్ల.
ఏదో చెప్తాను.
కొడుకు సాకే ముత్యాలప్ప కొడుకుంటాను.
వాని చెప్తాను. లే, ఇప్పుడు లాస్ట్ లో కరివేపాకు అవి మగ్గాలంగా కరివేపాకు వేసి ఉండు ఇప్పుడే మా అది మగ్గనినా మగ్గనిమ్మా లే నల్ల గాళ్ళ ఉల్లిగడ్డలు.
మూడు అయినాడు. మగ్గుతాదిలే.
మంచి అరోమా వచ్చింది.
మంచి అరోమా వస్తుందండి.
మళ్ళా ఒలిచి పెట్టిన కరివేపాకు
వేసిన తర్వాత మంచి సువాసన వస్తుంది అనగా.
వేసిన తర్వాత మంచి సువాసన.
చాలా లెక్క వెయ్యి.
నువ్వు
అలాగైతే చేస్తుంది ఇద్దరు రాజుగారి పిల్లలు అయిపోయి చేసి వంట మాస్టరైనా అట్లా చేస్తావు.
బే మళ్ళా బే.
ఏముంది?
అదే అదే మీకు అన్ని తెలిసినండి.
చెప్పు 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 మామ.
ఒలిచిన పుదీనా, బాగా ఒలిచి కడిగి పెట్టుకున్న పుదీనా నాకు పంపిస్తాను. టమోటా 1 కిలో టమోటా.
ఎంత?
ఏమా ఏమి నూనె ఆ బియ్యం కూడా దాంతోనే కొలిచిపోయాల. తుడుము పెట్టుకున్న కొబ్బరి, కొత్తిమీర,
అల్లం వెల్లుల్లి లేదా?
అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఏం కాదే, చాలేమా, చాలే చాలే.
ఏంటి?
యాది అల్లం? అది అల్లం పేస్ట్. చాలే చాలే ఉంది వదిన, చాలే ఉంది. 12 కేజీలకు అది వేయాలా?
ఏయ్.
వేయాలి పొడి అయిపోతే.
మిరియాల పొడి కూడా వేస్తారా?
మిరియాల పొడి
మిరియాల పొడి వేస్తే బాగుంటుంది. అవునా?
వేయాల, వేయాల.
పడి పూలు వేస్తారు కదా, కాదు మంత్రనే పూలు కవర్ అవుతాయి. ఏంది మామది?
ధనియాల పొడి.
జనాలు కూడా
నీళ్ళు కంట నీళ్ళు
నీళ్ళు నీళ్ళు తీసుకోండి, ఇంకా కొలిచిపోయిన నీళ్ళు
చెయ్యి మగ్గనిలే.
మారుతుంది. మా 15 చీరలకైతే 20 బకెట్, 15 చీరలు అయితే
సరిపడినంత ఉప్పు అనను.
సరిపడినంత ఉప్పు. నీ పుచ్చ
మాట్లాడుతున్నారు.
మళ్ళీ దండిగా అయిపోయాను నువ్వు.
ఏంటి ఇదా
చాలే.
చాలే.
ఏ లంగా.
ఆ అమ్మకి వేయి, ఆ అమ్మకి చాలే.
మీరు తెలుగు
ముందు చెప్తా దండిగా మళ్ళీ కానీ
సరే వేసే అడిగాను. ఏ నువ్వు చెప్తా ఏం.
మా మెత్తగున్నా. 20 కిలోల బియ్యం
అన్నీ చెప్తాను.
తెలుతుందా?
నాకు బయట బాగా చేసినాడు, బాగుంది ఒకటి.
తెలుతుందా?
వెళ్తుంది.
అను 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 ఉంటా కదా.
కానీ కానీ ఏం కాదులే, ఆడికి పోతుంది.
ఇలా ఉన్నాయా?
రెడీ అయిపోయినా కుష్కా ఇవాళ అది.
చెప్పు ఏమన్నా.
ఏం చెప్పాలబ్బా, కుష్కా రెడీ.
ఫోన్ చేయనా పవన్?
మసాలా గిసాలా అంతా కలిపి ఒకటిన్నర కలిపి పెట్టండి. చికెన్
ఎక్కడ చికెన్ అబ్బా?
చాలే వేసిన.
తిరగట్లయితే ఉడుకుతుంది.
మా ఇది ఉడికింది, మా ఉడికింది అది. ఇంకా
తింటారు.
ధనియాల పౌడరు, కారం పొడి అండి, కారం పొడి. చాలమ్మా.
ఎన్ని కేజీలు చికెన్?
10,000 చాలమ్మా.
ఎన్ని కేజీలు చికెన్?
10,000 పదే ఐదా
సరే, జనాలు పొడి కొంచెం ఎదిగా.
వేసాలి, నేను వేసాలి. పసుపు అమ్మా, ఇంకొంత
ఖచ్చితంగా కొంచెం తెల్లగా
ఇంకొంత అమ్మా, పసుపు వేసురా. ఏం కాదులే, పసుపు వేసి యాంటీబయాటిక్ పసుపు.
మంచిది, యాంటీబయాటిక్ ఉంటుంది.
ఇక్కడ డాక్టర్లు ఉన్నారు, ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు,
అంతా ఉన్నాము.
ఎన్ని కేజీలు సార్ చికెన్?
డాక్టర్లు ఉన్నారు, వంట మాస్టర్లు ఉన్నారు. అయ్యవారు రమ్మంది ఉండండి.
కాదు. 10 చీరలు 10 చీరలైనా వంచొచ్చు. చేస్తాంటలే.
ఎంత కేజీలు ఉంటుంది?
ఎన్ని కేజీలు ఇది?
5 కేజీలే.
5 కేజీలు.
ఏంటగా?
వద్దులే, అవసరం లేదు.
వద్దు, చెడిపోతుంది
చెడిపోతుంది తిరిగి.
సూపర్గా ఉంటుంది. చేస్తుందా కదా రొట్టె.
బేలేదు. చాలు చాలే.
ఎసురు వేస్తారులే, ఎసురు లేకపోతే ఎట్లా?
మళ్ళా కలుపుకోవచ్చులేపా దీంట్లో ఎక్కువైతే.
సరిపోతుంది. ఏ ఎంత చేసేయనా సరిపోతుంది.
కష్టమైతే బరువు.
నీళ్ళు నీళ్ళు పోయండి, ఇంకా మారుతుంది.
మాడతాను చూడు, అడగండి.
చాలే.
ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను నేను. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.